ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారతదేశం 2047 నాటికి వికసిత్ భారత్గా మారే ప్రయాణంలో ప్రవాస భారతీయులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన ఎగుమతి ప్రోత్సాహక మిషన్ ప్రపంచ పోటీతత్వాన్ని పెంచుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు రేపు జరగనుంది. కేరళ, మాహేలోని పలు ప్రాంతాలలో రాగల 2 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం IMD వెల్లడించింది. వార్తల వివరాలు. భారతదేశం 2047 నాటికి వికసిత్ భారత్గా మారే ప్రయాణంలో ప్రవాస భారతీయులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. బోట్స్వానా పర్యటనలో ఉన్న రాష్ట్రపతి అక్కడ భారతీయులను ఉద్దేశించి ఈరోజు ప్రసంగించారు. బోట్స్వానాలోని భారతీయులు దేశ ఆర్థికాభివృద్ధికి, ఉపాధి కల్పనకు చేస్తున్న కృషి ప్రశంసనీయమన్నారు. వసుదైవ కుటుంబకం దార్శనికతను సాకారం చేయడంలో వారు చేస్తున్న ప్రయత్నాలు దేశానికి గర్వకారణమని రాష్ట్రపతి పేర్కొంటూ,
भारत और बोत्सवाना के बीच मैत्री के जीवंत सेतु है। मुझे बताया गया है कि यहाँ लगभग 10,000 भारतीय विभिन्न क्षेत्र जैसे कि शिक्षा, स्वास्थ्य, लेखा, व्यापार और उद्योग में सक्रिय है। आपकी सामाजिक सेवा और परोपकार की भावना प्रशंसनीय। मुझे बताया गया है कि लगभग हर हफ्ते बोत्सवाना में भारतीय समुदाय सामाजिक सेवा या धर्मार्थ कार्यक्रम का आयोजन करने के लिए एकत्रित होते रहते हैं। वसुधैव कुटुंबकम की भावना को साकार कर।
కేంద్ర మంత్రివర్గం నిన్న ఆమోదించిన ఎగుమతి ప్రోత్సాహక మిషన్ EPM ప్రపంచ పోటీతత్వాన్ని పెంచి వ్యాపార కార్యకలాపాలను సజావుగా సాగేలా చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భారతదేశం స్వావలంబన దేశంగా మారడానికి ఇది ఎంతగానో దోహదపడుతుందని పేర్కొన్నారు. కేంద్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం వేదికగా ప్రశంసించారు. ఎగుమతి ప్రోత్సాహక మిషన్ EPM ఎగుమతి పోటీతత్వాన్ని మెరుగుపరుస్తుందని, ఎంఎస్ఎంఈలు మొదటిసారి ఎగుమతి చేసేవారికి సహాయపడుతుందన్నారు. కీలక ఖనిజాలకు రాయల్టీ రేట్లను హేతుబద్ధీకరించాలనే మంత్రివర్గ నిర్ణయం స్థిరత్వం, స్వావలంబనను పెంచుతుందని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు. ఈ నిర్ణయం వల్ల ఎగుమతి రంగం బలోపేతం కావడంతో పాటు కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారతదేశం క్షయవ్యాధి నియంత్రణలో గణనీయమైన మెరుగుదల నమోదు చేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. 2015 నుండి చేపట్టిన చర్యల ద్వారా టీబీ వ్యాధి తగ్గుదలలో విజయం సాధించామన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా తగ్గుదల రేటు కంటే దాదాపు రెండింతలని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO global TB నివేదిక 2025లో పేర్కొందని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం వేదికగా వెల్లడించారు.
చికిత్స పరిధిని విస్తరించడం, నిరంతర కృషి ఈ తగ్గుదల రేటుకు కారణమన్నారు. ఈ విజయాన్ని సాధించడానికి కృషి చేసిన వారిని ప్రశంసించిన ప్రధానమంత్రి ఆరోగ్యకరమైన, దృఢమైన భారతదేశాన్ని నిర్మించడంలో కట్టుబడి ఉండాలని ఆకాంక్షించారు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు రేపు జరగనుంది. 38 జిల్లాల పరిధిలోని 46 కేంద్రాలలో ఈ ఓట్ల లెక్కింపు జరుగుతుంది. స్ట్రాంగ్ రూములలో భద్రపరిచిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఈవీఎంల ద్వారా ఈ లెక్కింపు ప్రక్రియ రేపు ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. పోలింగ్లో ఉపయోగించిన ఈవీఎంలు, వీవీప్యాట్లను మూడంచెల భద్రతా వ్యవస్థ కింద జాగ్రత్తపరిచారు. సీసీటీవీ నిఘాతో పాటు ప్రతి స్ట్రాంగ్ రూమ్ క్యాంపస్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబడింది. కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈరోజు న్యూఢిల్లీలో నేపాల్ మంత్రి అనిల్ కుమార్ సిన్హాతో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భారత్, నేపాల్ దేశాల మధ్య రవాణా ఒప్పందానికి ప్రోటోకాల్ను సవరిస్తూ రెండు దేశాలు లెటర్ ఆఫ్ ఎక్స్చేంజ్ చేసుకున్నాయి. ఈ లేఖ జోగ్బనీ బిరాట్ నగర్ రైలు లింక్లో కంటైనర్, బల్క్ కార్గో రెండింటికి ప్రత్యక్ష రైలు కనెక్టివిటీని అనుమతిస్తుందని కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే కోల్కతా, విశాఖపట్నం ఓడరేవుల నుండి నేపాల్ కస్టమ్స్ యార్డ్ కార్గో స్టేషన్కు రవాణాను కూడా ఇది సులభతరం చేస్తుందని పేర్కొంది. ఈ చొరవ రెండు దేశాల మధ్య మల్టీ మోడల్ వాణిజ్య అనుసంధానాన్ని, ఇతర దేశాలతో నేపాల్ వాణిజ్యాన్ని బలోపేతం చేస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ భాగస్వామ్య సదస్సు విశాఖపట్నం వేదికగా రేపటి నుంచి 2 రోజుల పాటు జరగనుంది. ఈ సదస్సుని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ రేపు ఉదయం ప్రారంభించనున్నారు. ఈ సదస్సుని సిఐఐ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖలోని పరిశ్రమ అంతర్గత వాణిజ్య ప్రోత్సాహక విభాగం డిపిఐఐటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నిర్వహిస్తోంది. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో 72 మంది అంతర్జాతీయ వక్తలు, 45 దేశాల నుంచి 300 మంది విదేశీ ప్రతినిధులు సహా 2500 మంది పాల్గొనున్నారు. ఈ సదస్సు ద్వారా వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతికతల భవిష్యత్తు దిశను నిర్ణయించే చర్చలు జరగనున్నాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈరోజు న్యూఢిల్లీలోని All India Institute of Medical Sciences ఎయిమ్స్లో అత్యవసర పరిస్థితుల కోసం వెబ్సైట్ను ప్రారంభించింది. ఏదైనా పాండమిక్ లేదా అంటువ్యాధులు సంభవించినప్పుడు సకాలంలో ప్రజారోగ్య ప్రతిస్పందన కోసం పరిశోధనలు, అధ్యయనాలను వేగవంతం చేయడానికి ఇటువంటి ప్రపంచ నెట్వర్క్ వెబ్సైట్లను ఏర్పాటు చేస్తున్నట్లు WHO తెలియజేసింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భారతదేశంలో WHO ప్రతినిధి Peden, AIIMS director doctor M Srinivas పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 19వ తేదీన తమిళనాడులోని కోయంబత్తూరులో పర్యటించనున్నారు. తమిళనాడులోని రైతు సంఘాలు నిర్వహించే దక్షిణ భారత సహజ వ్యవసాయ సదస్సులో ప్రధానమంత్రి పాల్గొని ప్రసంగిస్తారు. దక్షిణాది రాష్ట్రాలకు చెందిన సేంద్రియ వ్యవసాయంలో ప్రత్యేకత కలిగిన 50 మంది శాస్త్రవేత్తలతో కూడా నరేంద్ర మోదీ సంభాషిస్తారు.
విస్తృత ఆధారిత సహజ వ్యవసాయం కోసం విధి విధానాలు ఈ సదస్సులో రూపొందించబడతాయని, అలాగే సహజ వ్యవసాయ పద్ధతులను అవలంబించడంపై అవగాహన కల్పించనున్నట్లు ఆర్గనైజింగ్ కమిటీ సమన్వయకర్త పిఆర్ పాండియన్ తెలిపారు. ఆర్థికంగా లాభదాయకంగా సమ్మిళిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్లడం ఈ సదస్సు లక్ష్యమని వెల్లడించారు. ప్రముఖ శాస్త్రవేత్తలు, విధాన రూపకర్తల ఇంటరాక్టివ్ సెషన్లు, ప్రత్యక్ష ప్రదర్శనలను యువత, మహిళల భాగస్వామ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ విధానం కింద ప్రభుత్వం 100 కొత్త సైనిక పాఠశాలలను నిర్మించనున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. గుజరాత్లోని Motibhai R Chaudhary Sagar Sainik school, Sagar organic ప్లాంట్ను కేంద్ర మంత్రి దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పాఠశాల దేశ గర్వానికి చిహ్నంగా మారుతుందని, గుజరాత్లోని వివిధ జిల్లాల పిల్లలు భారత సాయుధ దళాలలో సేవలందించడానికి మార్గం చూపుతుందన్నారు. అలాగే సాగర్ ఆర్గానిక్ ప్లాంట్ విస్తరణ దేశవ్యాప్తంగా పౌరుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్న రైతుల ఆదాయాన్ని కూడా పెంచుతుందని పేర్కొన్నారు. సహకార సంఘాలు ఉత్పత్తి చేసే పాలలో 50% జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లకు చేరేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని అమిత్ షా తెలిపారు. కేరళ, మాహేలోని పలు ప్రాంతాల్లో రాగల 2 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ పేర్కొంది. అదేవిధంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లలో తీవ్రమైన చలితో పాటు కొన్ని చోట్ల వర్షాలు కూడా కురుస్తాయని తెలిపింది. ఈశాన్య భారతదేశంలో పొగమంచు ఉంటుందని, కనిష్ట ఉష్ణోగ్రతలు 2 నుండి 3 డిగ్రీల సెల్సియస్ తగ్గుతాయని వాతావరణ శాస్త్రవేత్త సిబిన్ బాలకృష్ణన్ వివరిస్తూ,
Isolated heavy rainfall activities forecasted over Tamil Nadu on for next 24 hours and during 16th to 18th. Heavy rainfall is also forecasted over Kerala and Mahe for today and during 17th to 19th, with coastal Andhra Pradesh and Rayalaseema forecasted with heavy rainfall during 17th to 19th November.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు స్వల్ప లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 84,466 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరకు 12 పాయింట్లు లాభపడి 84,478 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 3 పాయింట్ల లాభంతో 25,879 వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ 88 రూపాయల 68 పైసలుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $62.80 ఉండగా, బంగారం ఔన్స్ $4,237 వద్ద ట్రేడ్ అవుతోంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశం 2047 నాటికి వికసిత్ భారత్గా మారే ప్రయాణంలో ప్రవాస భారతీయులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన ఎగుమతి ప్రోత్సాహక మిషన్ ప్రపంచ పోటీతత్వాన్ని పెంచుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు రేపు జరగనుంది. కేరళ, మాహేలోని పలు ప్రాంతాలలో రాగల 2 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.